హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కమ్మని కొబ్బరి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా చూపించబోతున్నాను. ఈ కొబ్బరి పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఈ కొబ్బరి పచ్చడిని మనము అన్నంలోకే కాదండి, చపాతీలో కానీ లేకుంటే టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదండి. అండ్ పోషకాలు కూడా చాలా మంచిగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈ కొబ్బరి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పును కూడా వేసేసుకొని వన్ టీ స్పూన్ వరకు మినపగుండ్లు కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకటి లేదా రెండు నిమిషాలు బాగా వేయించేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఏడు లేదా ఎనిమిది వరకు ఇలాగా పచ్చిమిర్చిని సగం వరకు కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కానీ ఎండుమిర్చిని కానీ వేసుకోండి. అచ్చము మనము పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి ఈ కొబ్బరి పచ్చడిని. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అంతా బాగా వేయించేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక మూడు లేదా నాలుగు నిమిషాల వరకు వేగిపోతాయి. అలా వేగిపోయిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు, నెక్స్ట్ ఒక ఫుల్ కప్పు అంటే ఒక కొబ్బరికాయలో హాఫ్ పార్ట్ని తీసేసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి బాగా వాష్ చేసేసి ఆ తర్వాత మనము వేయించేసుకోవాలండి. అలా వేయించేసుకోవటం వలన కొబ్బరి పచ్చడి అనేది ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. మ్యాక్సిమం ఒక రెండు లేదా మూడు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక వన్ వీక్ పాటు ఉంటుందండి. ఇది చూడండి, ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒక రెండు నిమిషాలు వేయించేసుకున్నాక ఈ కొబ్బరి ముక్కలన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసేయండి. ఇక్కడ నేనైతే రెండు లేదా మూడు మీడియం సైజు టమాటోలను తీసేసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలకి కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండును కూడా వేసేసుకొని వీటిని ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి మీరు మధ్య మధ్యలో కదుపుకుంటూ టమాటోలు బాగా మగ్గిపోయేంత వరకు మగ్గనిచ్చేసుకోవాలి. చూడండి, నాలుగైదు నిమిషాల తర్వాత టమాటోలు అనేవి మంచిగా సాఫ్ట్గా కుక్ అయ్యి టమాటోల నుంచి ఆయిల్ అంతా ఇలాగా సపరేట్ అయిపోవాలండి. అలా అయిపోతే కనుక టమాటోలు అనేవి బాగా మగ్గిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి టమాటోలు అన్నీ చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము ఇందాక వేయించేసుకొని పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి కొంచెము ఒక ఐదు లేదా ఆరు వరకు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, వాటర్ అనేది అస్సలు పోయకుండా ఇలాగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి చల్లారిపోయిన టమాటో ముక్కల్ని కూడా వేసేసుకొని వాటర్ అస్సలు పోయకుండా బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ అనేది మీరు పోసేసి గ్రైండ్ చేస్తే కనుక పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనము తాలింపు అయితే పెట్టేసుకుంటాము. తాలింపులో ఏం లేదండి, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, నాలుగైదు చితక కొట్టుకొని పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేసి కొంచెం కరివేపాకును వేసేసి బాగా వేయించేసుకొని పచ్చడిలో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఆ వీడియో అయితే తీసానండి, ఆ వీడియో క్లిప్ అనేది డిలీట్ అయిపోయింది. అందువల్ల నేను మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. ఇలాగా కలిపేసేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీగా కూడా ఉంటుందండి ఈ కొబ్బరి పచ్చడి ఇలా చేసుకోవటం వల్ల. మరి లేట్ చేయకుండా మీసారి మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే కనుక మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరూ కడుపు నిండా భోజనం చేసేస్తారు. మరి ఈ రెసిపీ కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.